టీడీపీ బీజేపీ బలపరుస్తున్న జనసేన పార్టీ Tirupati ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు Tirupati లో ప్రచారాన్ని ముమ్మరం చేశారు. గత కొద్ది రోజులుగా అనేక మందితో మమేకమై ప్రచారాన్ని నిర్వహిస్తున్న ఉమ్మడి పార్టీ తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు Tirupati నగరంలో తమ ప్రచారాన్ని మరింత విస్తృతం చేశారు. శనివారం Tirupati నగరంలోని ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి డివిజన్లలో విస్తృతంగా పర్యటించి టీడీపీ బీజేపీ బలపరుస్తున్న జనసేన పార్టీ తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన తనను గాజు గ్లాసు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ Tirupati అభివృద్ధికి, నగర ప్రజల శ్రేయస్సుకు తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. గత ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ అధికారంలోకి వస్తే తాను చేసే అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ ముందుకు సాగారు. అభివృద్ధి కావాలంటే గాజు గ్లాసుపై ఓటు వేసి ఆరణి శ్రీనివాసులను గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు.